Telangana C M Revanth Reddy ప్రజాపాలన నేపథ్యంలో అనేక రకాల సంక్షేమ పథకాలు, సంక్షేమ ఫలాలు సామాన్య బడుగు బలహీన ప్రజలకు అందజేస్తూ అనాది కాలంలోనే మంచి సీఎంగా పేరు తెచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో రైతుల కోసం రైతును రాజు చేసేందుకు rythu runa mafi చేస్తూ ఈ ఈ మహత్కర కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా వేములవాడ అర్బన్ పరిధిలో కూడా రైతులు, కాంగ్రెస్ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ రైతులు, కాంగ్రెస్ శ్రేణులు ఏమనుకుంటున్నారు అనేది మనము న్యూస్ ఎయిటీన్ ప్రత్యేక కథనంలో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ స్థానిక రైతులు, రైతులతో పాటు కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. అసలు ఏ విధంగా వారు హర్షిస్తున్నారు, అసలు ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగానే రైతులకు రుణమాఫీ చేస్తూ నిరుద్యోగులకు కూడా అనేక రకాల నిరుద్యోగ వృత్తికి సంబంధించిన అంశాలను కూడా మేనిఫెస్టోలో పెట్టిన పరిస్థితి. దీనిపై రైతులు రుణమాఫీకి సంబంధించిన అంశాలు ఈరోజు నెరవేరుతుండడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా మనతో రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మండలంలో రైతులు అయితేనేమి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎట్లా సంబరాలు చేసుకుంటా ఉన్నారు, ఇట్లా దీన్ని ఏ విధంగా అభిప్రాయించవచ్చు?
కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చుడుతోటే సిక్స్ గ్యారంటీస్ పెట్టిన మన రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ గారు కానీ ఇక్కడికి హైదరాబాదు పెరేడ్ గ్రౌండ్లో వచ్చి ఏమంటే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో అదే ప్రకారం సిక్స్ గ్యారంటీలో మొన్న పది లక్షల ఆరోగ్యశ్రీ పెట్టింది. అలాగే మొన్న గృహజ్యోతి ఇల్లుకు కరెంటు మీటర్లు కూడా ఫ్రీగా కరెంటు అందించడం జరుగుతుంది. రెండు గ్యారెంటీలు అయిపోయినాయి. మళ్ళీ ఇది మూడో గ్యారంటీ రైతు రుణమాఫీ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఒకటే దఫాకు రైతులది రైతుల రుణమాఫీ ఒకటే దఫాకు లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత ఆనాటి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్కే దక్కింది. అలాగే పోయిన గవర్నమెంట్లో రెండు లక్షల రూపాయలు లక్ష రూపాయలు ఇచ్చడానికి కూడా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అనుకుంటా కాలయాపన చేసి రైతులను ఊబిలో పంపింది. అయితే పోయిన గవర్నమెంట్లో అది టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇరవై నాలుగు లక్షల కోట్లు రుణమాఫీ అయితే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముప్పై ఒక వేల లక్షల రూపాయల మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రుణమాఫీ చేయడం జరుగుతుంది. పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ చేయలేని విధంగా గవర్నమెంట్ ఉంది కాబట్టి అలాగే వచ్చిన ఆరు నెలల్లోనే టీఆర్ఎస్ గవర్నమెంట్ కంటే కాంగ్రెస్ పరిపాలనలో ఈరోజు ఒక్కటే దఫాకు ముప్పై ఒక లక్ష వేల కోట్లు ఒక్కటే దఫాకు ఆగస్టు పదిహేను వరకు మొత్తం రుణమాఫీ పోతుంది. ఇలా రైతుల కళ్ళల్లో రైతుల చిరున ముఖం మీద చిరునవ్వు చూస్తున్న మన రైతుల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏ రోజైనా కాంగ్రెస్ పార్టీని రైతులు నమ్ముకున్నారు. ఆ ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసారో రైతులను కూడా కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు మన రైతుల వెంటనే నడుస్తున్నారు. రైతుల బాటలనే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందని ముఖ ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ లేదు, కాంగ్రెస్ పార్టీ లేదు అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రైతులు రెండు లక్షల రుణమాఫీ చేయదని మొన్న ఎన్నికల ఎంపీ ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీలు చెప్పినాయి. ఆ దానికి ధీటుగా ఈ రోజున రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రకటన చేసిరో దానికి భిన్నంగా ముందుగానే పంద్ర ఆగస్టు కంటే ముందే రుణమాఫీ జరగడానికి సిద్ధంగా ఉంది. దీని పక్షాన యూత్ కాంగ్రెస్ కావచ్చు, పెద్ద కాంగ్రెస్ కావచ్చు, ప్రతి ఒక్కరి పక్షాన, రైతుల పక్షాన, యు యువకుల పక్షాన, ప్రతి ఒక్కరి పక్షాన రైతుల కళ్ళల్లో ఆనందం చూడడమే రేవంత్ రెడ్డి గారి లక్ష్యం, రాహుల్ గాంధీ గారి లక్ష్యం. వరంగల్ డిక్లరేషన్కు కట్టుబడి ఉన్నామని దీనికి సంకేతంగా ఈ రోజున రెండు లక్షల రుణమాఫీకి ప్రభుత్వం ముందుకు రావడం అందరి పక్షాన సంతోషం వ్యక్తమవుతున్నాం. ముందుగా వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి మరియు అందరికీ ప్రత్యేకంగా అర్బన్ మండల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. జై కాంగ్రెస్.
నాది రుణమాఫీ మాఫీ అయిందట, ఇలా వచ్చింది.
ఎట్లా అనిపిస్తూ ఉన్నది?
ఏ మంచిగానే అనిపిస్తుంది.
అనూహ్యంగా ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజాపాలన అందిస్తూ ఉన్నాడు. ఈ తరుణంలో రుణమాఫీ రైతును రాజు చేసేందుకు అనుకున్న విధంగా ఇచ్చిన మాట హామీ నెరవేర్చే విధంగా ఈరోజు rythu runa mafi చేశారు. అసలు ఎట్లా అనిపిస్తూ ఉంది మీకు?
మంచిగా అనిపిస్తుంది.
పేరు చెప్పు, నీ పేరు.
నా పేరు బాలరాజు. నాకు కూడా లక్ష రూపాయలు మాఫీ అయినాయి. చాలా సంతోషంగా ఉన్నది. అందరికి మంచిగా ఉన్నది. మా చింతలటానా.
అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిల్లి కనకయ్య గారు ఉన్నారు మనది. అసలు అసలు ఈ ప్రభుత్వం ఈ ఇచ్చిన హామీ నెరవేర్చడం పట్ల ఎలా వారు సంబరాలు జరుపుకున్న పరిస్థితి వారిని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు వేములవాడ అర్బన్ మండలంలో వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అయితే అలాగే రైతుల ఆధ్వర్యంలో మరి నంది కమాన్ నుంచి మారపాక రైతు వేదిక వరకు పెద్ద ఎత్తున ర్యాలీ మరి దప్పుల సప్పులతోటి మరి ఘనంగా స్వాగతం చెప్పడానికి, ముఖ్యంగా ఇచ్చినటువంటి మాట కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఇచ్చినటువంటి మాటను ఏదైతే నిలబెట్టుకున్నారో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం హర్షించదగ్గ విషయం. దీనికి అందరూ రైతులు సంతోషపడుతూ ఉన్నారు. అలాగే ఆరు గ్యారంటీలలో ముఖ్యమైన గ్యారంటీ ఇది. రేపు భవిష్యత్తులో కూడా ఇంకా నాలుగు వేల రూపాయల పెన్షన్ రాబోతూ ఉన్నది. ఈరోజు ముఖ్యంగా లక్ష రూపాయలు ఎవరికైతే రుణం ఉన్నదో వాళ్ళ పేర్లతో సహా ప్రకటించడం జరిగినది.
వాళ్ళకు ఈరోజు మరి లక్ష రూపాయల మాఫీ సందర్భముగా మరి రైతులందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున మరి ముంపు గ్రా మన మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి సంబరాలు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది.
ముఖ్యంగా చెప్పిన చెప్పిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేయడానికి సిద్ధంగా ఉండి గత ప్రభుత్వం చేసిన అప్పుల కుప్పులో కూలిపోయిన తర్వాత వాటి కిస్తీలు, వాటి మిస్తీలు, వాటి అప్పులు కట్టుకుంటూ నెట్టుకుంటూ ఈసారి ఫస్ట్ మొదటి దఫాలో లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఇదే పద్ధతిలో ఈ నెల లాస్ట్ వరకు లక్ష యాభై వేల వరకు అయితే వచ్చే నెల ఆగస్టు పదిహేనో తారీఖు వరకు రెండు లక్షల వాళ్ళకు కూడా మాఫీ జరుగుతుంది. ఎందుకంటే ఒకేసారి రెండు లక్షలు మాఫీ చేయడానికి చేయకపోవడానికి గల కారణం ఏంటంటే గత ప్రభుత్వం చేసిన అప్పుల ఊబిలో కూరుకుపోయిన ప్రభుత్వాన్ని పైకి తెచ్చుకుంటూ పరిపాలనను అప్పులను సమానంగా చేసుకుంటూ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం మూడు దఫాలలో ఒక్కొక్క దఫా వారిగా రైతులకు రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఇది ఎందుకంటే రైతులందరూ సంతోషంగా వేయడం, మాకందరు కూడా రేవంత్ రెడ్డి మాట ప్రకారం రైతులకు రుణమాఫీ చేస్తుంది కాబట్టి మేమందరం సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
rythu runa mafi సందర్భంగా రైతులందరం కలిసి సీఎం గారిని మరియు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారిని అభినందించినందుకు రైతులమంతా కలిసి నందికమాన్ నుంచి మారుపాక వ్యవసాయ క్ల క్లస్టర్ వద్దకు ఊరేగింపుగా వెళ్తున్నాము. మరి ఈ రెండు లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది వరకు తీసుకున్న కటాఫ్ డేట్ పెట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు వారు పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఎన్నికల సమయానికి పోయే ముందు ఏదైతే రాహుల్ గాంధీ డిక్లరేషన్, వరంగల్ డిక్లరేషన్ ప్రకటించినారో ఆ విధంగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ ప్రకటించినారు. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు లక్ష రూపాయల వరకు మాఫీ జరుగుతుంది, అవుతుంది. ఈ సందర్భంగా నాలుగు గంటల వరకు అందరి సెల్లల్లా రింగ్ టోన్లో లక్ష రూపాయల మాఫీ అని ప్రభుత్వం నుంచి సందేశం వస్తుంది. చాలా హర్షం వ్యక్త వ్యక్త రైతుల పక్షాన చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాను. నాకు కూడా మాఫీ జరిగింది, సంతోషం, చాలా సంతోషం. అందరం ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, ఆది శ్రీనివాస్ గారు, సీనన్న గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారు ఏదైతే వరంగల్ సభలో ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారం రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు అనేది ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు మాఫీ చేస్తామని చెప్పి, అదేవిధంగా రైతులకు ఈరోజు లక్ష రూపాయల మాఫీతో స్టార్ట్ చేసి రుణ రుణం మాఫీ చేస్తున్నందుకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వ ఆదిశీనన్న గారికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, రాహుల్ గాంధీ గాంధీ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
కాకపోతే ఇంతక ముందుగా ఉన్న పరిపాలన అయితే మాకైతే నచ్చలేదు. ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి గారు వచ్చిన నుంచి కానీ తాత్పరం కావచ్చు, ఓకే, కానీ కాపాత్రం ఒక్కటేసారి ఒడగొడుతుండ అంటే అది చాలా సంతోషమైన విషయం. వీళ్ళందరూ బుచ్చగాళ్ళకి వేసినట్టు వేసిర్రు దొరలు, బుచ్చగాళ్ళకి వేస్తారు చూడు తాపకు ఇరవై ముప్పై, ఆ రకంగా వేస్తే వాళ్ళ కాళ్ళ కింద ఎప్పటికీ తొత్తుల లెక్కనే ఉండిపోతున్నాం మనం. కానీ పోతే ఈ ఇంతకన్నా ముందుగా ఉన్న ప్రభుత్వం కరెక్ట్ కాదు. ఇది మంచి చాలా మంచి ఈ ఆదిశీన నచ్చిన కాడికి ఈ మన ఇది మన ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చిన కాడికి కానీ ఇవ్వచ్చు కొంచెం వెనుక ముందు తొందరపడకుండా మనం పనులు చేయించుకోవాలి, చేసుకోవాలి. అంతేకాని తొందరపడి మాటలు మాట్లాడకుండా మనం ఆ పని చేసుకోవాలి.
ఎట్లా అనిపిస్తుంది ఏకకాలంలో రుణమాఫీ సంబంధించి?
ఓకే, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇవాళ ఇవాళ రైతులు కూడా చాలా సంతోషంగానే ఉన్నారు. లక్ష నుంచి ఎన్నడూ కూడా లక్ష అనేది లేదు. ఇరవై ముప్పై పది ఇట్లాంటివి ఏం కుదరదు, ఆ ముచ్చట్లు కుదిరి అవి మనకు నచ్చలేదు. ఇవాళది బాగా మంచిగా ఉందని నేను.
వేములవాడ అర్బన్ మండలం కొడుముంజ గ్రామం నుంచి మేము రావడం జరిగింది. మాకు ఈ రైతు రుణమాఫీ కింద లక్ష రూపాయల రుణమాఫీ చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, మా ప్రభుత్వ ఆది సీనన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మాకు ఈ లక్ష రూపాయల రుణమాఫీ వర్తించినందుకు చాలా సంతోషంగా ఉంది.
రుణమాఫీ రైతులందరూ సంతోషం వ్యక్తం చేస్తారు. ఊరు ఊరున ఒక పండుగ వాతావరణం ఏర్పడ్డది. ఎన్నడూ కని విని ఎరగని, అంటే కాంగ్రెస్ అంటేనే రైతుల పక్ష పార్టీ అనేది తెలిసిపోయింది. దొరల పాలనకు అంతనపై రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఛాలెంజ్గా తీసుకొని ఇలా రుణమాఫీ చేస్తున్నా అంటే హర్షించదగ్గ విషయం. అందరూ మాత్రం సంతోషంగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి జై కొడుతున్నారు అందరూ. విముక్తి కలిగింది అనేది రైతులందరూ ఇలా విముక్తి కలిగిందని పెద్ద ఎత్తున పాలాభిషేకం చేసి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకు ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ప్రతి కార్యక్రమాన్ని తూచ తూచ తప్పకుండా rythu runa mafi కావచ్చు, మహిళలకు ఫ్రీ బస్సు కావచ్చు, ఇట్లా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ, ప్రజల పార్టీ అనేది నిరూపించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అవినీతి అక్రమాలు ఇప్పుడిప్పుడు బట్టబయలవుతున్నాయి. ప్రభుత్వ విధానాల వల్ల ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం తెలంగాణ వచ్చిన తృప్తి లేకుండా తెలంగాణ ప్రజలకు ఉన్నది. ఒక ఇరవై సంవత్సరాలు వెనుకకు పోయినటువంటి పరిస్థితిలో టీఆర్ఎస్ పార్టీ పాలన కొనసాగింది. బంగారు తెలంగాణ అని చెప్పి అప్పుల తెలంగాణ చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి తెచ్చే విధంగా ప్రజలు ఖచ్చితంగా కంకణబద్దులై కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు. కాంగ్రెస్ పార్టీ చెప్పిన విధంగా ప్రజలకు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తుందని మేము మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము ప్రజలకు విన్నవించ.
రాష్ట్ర ఎన్నికల ప్రచారంలో భాగంగా రాహుల్ గాంధీ గారు ఏదైతే తెలంగాణ రాష్ట్ర రైతుల కొరకు రెండు లక్షల రుణమాఫీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని మాటివ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మంత్రిమండలి ఆమోదంతో, స్థానిక శాసనసభ్యుల సహకారంతో రెండు లక్షల రుణమాఫీ చేయడం చాలా సంతోషంగా ఉన్నది. వేములవాడ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యుల గారికి, వేములవాడ మండల రైతుల తరపున వారికి శుభాభినందనాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ రుణమాఫీ చాలా పెద్ద పండగగా ఈ రైతులందరూ జరుపుకుంటారు. గత ప్రభుత్వాలు మిత్తిలకే సరిపోని రుణమాఫీలు చేసిర్రు. కనుక కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా రైతుల కొరకే ఉంటుంది, పేద రైతులకు ఇంకా వెన్ను అండదండగా ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.
పెద్దలు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏవైతే తెలంగాణ ప్రజలకు ఎలక్షన్లో ఆరు గ్యారంటీలను అమలు చేస్తానని ఏదైతే మాట ప్రకారం చెప్పారో ఒక్కొక్కటిగా దాన్ని నెరవేరుస్తూ ప్రజలకు ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ మహిళలకు ఫ్రీ బస్సు కావచ్చు, ఇవాళ గృహజ్యోతి కావచ్చు, అలాగే ఇప్పుడు రైతులను మొదటి విడతగా తీసుకొని రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు చేస్తానని చెప్పి నెలలోపు నెల ముందే వాటిని చేసి ప్రజలకు అలాగే రైతులకు చాలా సంతోషకరమైన విషయం. ఇవాళ మా అర్బన్ వేములవాడ పక్షాన గౌరవ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా అర్బన్ గ్రామ ప్రజల పక్షాన రైతుల పక్షాన మేము శుభాభివందనాలు తెలుపుతున్నాము. మాకు ఈ అవకాశం కల్పించిన మండల ప్రజాప్రతినిధులకు అలాగే ఇక్కడి ప్రజలకు ధన్యవాదాలు.